అసలు ఎందుకు అప్పుడు ఎప్పుడు అనిపించట్లేదా తెలుగు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా బయట వాళ్ళకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు?
అది వాళ్ళు అడగాల, నాకైతే సంబంధం లేదు. బట్ ఎందుకంటే నా మా ఊరు సినిమా రాలేదు ఓటీటీ కంటే నేను చెప్తున్నా దానికి ఏందో నా ప్యాడింగ్ లేదు వద్దు భయ అంటున్నాను అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్యాడింగ్ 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 దేనికి ప్యాడింగ్? యాక్టింగ్ చేస్తున్నారో లేదో చూడాలి, కంటెంట్ బాగుందో లేదో చూడాలి, కథం. అందరూ ప్యాడింగ్ అంటే ఇంక మాట్లాడేటోళ్ళు ఎప్పుడు రావాలి ఇండస్ట్రీకి? సరే మీరు మీరు ఉన్నారు, మీరే మీ ప్రొడ్యూసర్ ఎంచుకోండి, హీరో ఎంచుకోండి, ఎవరైనా ఎంచుకోండి. మీరు ఫస్ట్ టైం సినిమా చూసినప్పుడు మీకు అవకాశం ఇచ్చే వ్యక్తి ప్యాడింగ్ అని చూసింటే నువ్వు ఉండేవానివా? ఈరోజు చిరంజీవి సార్ ఉండేవాళ్ళ, బాలకృష్ణ సార్ ఉండేవాళ్ళు, ఎవరు ఉండేవాళ్ళు? అప్పుడు టాలెంట్కి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్యాడింగ్ మరి ఎవరైనా పది మందికి తెలుసా? తెలిస్తే రా తీసుకురా పెట్టండి. ఏందన్నా ఏమన్నా ఎవరికి తెలుసు చెప్పు?
ఎందుకు వచ్చింది ఈ కల్చర్ అసలు?
మీరు చూస్తా చూస్తుండగానే అలవాటు పడినారు, ఇంకా అదే నిజమేనేమో నమ్మిచ్చేస్తున్నారు, మేము నమ్మాలంతే.
ఉమ్. ఇప్పుడు ఇవన్నీ ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇప్పుడు స్కూల్ లైఫ్ సినిమా రిలీజ్ టైంలో కూడా ఇలాంటి ఫేస్ చేస్తారేమో అనేసి భయం వేస్తుందా?
ఇలాంటి పే చేస్తారని తెలిసే మేము క్రౌడ్ ఫండింగ్ పెట్టినాం. ఒక రెండు వందల మందిని జత చేసి వాళ్ళందరినీ గమనించినాం.
ఉమ్.
ఏమైనా థియేటర్ థియేటర్ అడ్డం వచ్చినారనుకో, ఇంట్లో అమ్మ అందరికి అమ్మే, కళామ్మ తల్లి కూడా అందరికి అమ్మే. ప్రతి ఒక్కడి యాక్టింగ్ ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచు కానీ అబ్బాయి కానీ ఎవరైనా కావచ్చు, అమ్మకు అందరి సరి సమానం బిడ్డలే. మేము మీతో కొట్టాడట్లే, మేము కళామ్మ తల్లి, మేము బిడ్డలం. చాంబర్లో ఉంది కదా మాకు చాంబర్, తెలుగు ఫిలిం చాంబర్లో చాంబర్లో టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, కథ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, బ్యానర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. మీకుండే హక్కు మాకు కూడా ఉంది.
ఉమ్.
మాకెందుకు ఎవరు, మాకెందుకు రిలీజ్ చేయరు? కంటెంట్ చూడండి, నచ్చలేదండి మకాన్ని చెప్పండి, పోయి ఏదైనా పని చేసుకుంటాం. అంతేగాని చెప్పేసి ఇట్లా చేస్తే మేము ఎందుకు ఒప్పుకుంటామన్నా? ఒప్పుకోమా, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకో.
ఉమ్. ఉమ్.
కంటెంట్ బాగాలేదంటే చెప్పు, I answer to.
ఉమ్.
Content బాగుండి కూడా మీరు వద్దంటే అది ఎట్లయితుందన్న?
ఉమ్.
అందరికీ సరి సమానంగా ఉండాలి.
ఉమ్.